Welcome to our channel Science Class Telugu. ఈరోజు మనం నాడీ వ్యవస్థ గురించి తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి. నాడీ వ్యవస్థ, Nervous System, దీని అధ్యయనం వచ్చేసి న్యూరాలజీ. ఇది శరీరానికి వెలుపల లోపల జరిగే మార్పులకు కేంద్రం. నాడీ వ్యవస్థ విధులు: బయట జరిగే మార్పులను గుర్తించి వాటికి అనుగుణంగా ప్రతిస్పందించడం దీని విధి. గత కాలంలో జరిగిన సంఘటనలకు సంబంధించిన సమాచారాన్ని నిల్వ చేయడం. దీని ద్వారా జరిగే సమన్వయం చాలా వేగంగా జరిగి అన్ని శరీర భాగాలకు సమాచారం అందజేయును. కండరాల గ్రంథుల చర్య నియంత్రణ కూడా ఈ నాడీ వ్యవస్థ చేస్తుంది. నాడీ వ్యవస్థ మూడు రకాలు. మొదటిది వచ్చేసి కేంద్ర నాడీ వ్యవస్థ. ఇది శరీరంలో జరిగే మార్పులకు ప్రధాన కేంద్రం. దీనిలో రెండు భాగాలు కలవు. ఒకటి మెదడు, రెండవది వచ్చేసి వెన్నుపాము. ఈ నిర్మాణాలను చుట్టుతూ ఉండే మూడు పొరలను మెనింజిస్ అంటారు. మెదడు ఇది జంతు సామ్రాజ్యంలో అతి క్లిష్టమైన అభివృద్ధి చెందిన నిర్మాణం. దీని అధ్యయనం వచ్చేసి ప్రినాలజీ. దీని బరువు దాదాపు పద్నాలుగు వందల గ్రామ్స్ ఉంటుంది. దీనిలోని నాడీ కణాల సంఖ్య వచ్చేసి వంద బిలియన్స్. వీటికి అతి తక్కువ పునరుత్పత్తి శక్తి ఉండును. ఇది శరీర బరువులో రెండు శాతం కలిగి ఉన్నప్పటికీ ఉపయోగించుకునే ఆక్సిజన్ శాతం వచ్చేసి ఇరవై శాతం. ఇది కపాల ఎముకలచే రక్షణ పొంది శక్తి కోసం గ్లూ గ్లూకోజ్పై ఆధారపడును. జంతు రాజ్యంలో అత్యంత తెలివైన జంతువు వచ్చేసి మానవుడు. మెదడు భాగాలు. ఒకటి ఫస్ట్ వచ్చేసి ముందు మెదడు. దీనిలో గ్రానలంబికలు, మస్తిష్కం మరియు ద్వారగోర్తం అను భాగాలు కలవు. గ్రహణలంబికలు ఇవి వాసనకు సంబంధించిన ప్రచోదనలను గుర్తించును. మస్తిష్కం దీన్నే పెద్ద మెదడు అంటారు. దీని బరువు వచ్చేసి తొమ్మిది వందల తొంభై ఐదు గ్రాములు. దీని పైభాగంలో ఉండే గట్లను గైరీ అని, లోతైన ప్రాంతాలను సల్ఫే అని అంటారు. కుడి ఎడమ మస్తిష్కార్ధ గోళాలను కలుపుతూ ఉండే మైలిన్ సహిత నాడీపట్టి వచ్చేసి కార్పస్ కెల్లోజం. రెండవది వచ్చేసి మధ్య మెదడు. దీనిలో కొంత సంఖ్యలో నాడీ కణాలు కలవు. దీని విధులు వచ్చేసి దృష్టి, శ్రవణ క్రియల నిర్వహణ. వచ్చేసి వెనుక మెదడు. దీనిలో అనుమస్తికము, మెదడు, మెదడు కాండం అనే నిర్మాణాలు కలవు. మధ్యముఖం ఇది మెదడులోని చివరి భాగం. ఇది మెదడు వెన్నుపామును కలిపి నిర్మాణం. దీని ముఖ్య విధి వచ్చేసి అనియంత్రిత కండరాలకు సమాచారం అందించడం.
వెన్నుపాము SpinalCord మజ్జాముఖం వెనుక వైపుకు విస్తరించి వెన్నుపాముగా మారి వెన్నెముక కాలువలోకి వ్యాపించును. దీని బరువు వచ్చేసి ముప్పై గ్రాములు. వెన్నుపాము మెదడుకు శరీర భాగాలకు మధ్య సంధానకర్తగా పనిచేయును. కావున దీన్ని టెలిఫోన్ ఎక్స్చేంజ్ రిలే సెంటర్తో పోల్చవచ్చు. అలాగే అసంకల్పిత ప్రతీకార చర్యలను చూపడం కూడా వెన్నుపాము చేస్తుంది. అనగా అనుకోకుండా వెంటనే మెదడుతో సంబంధం లేకుండా జరిగే చర్యలు. ఎగ్జాంపుల్, వేడికి చెయ్యి వెనక్కి లాగడం, చీకట్లో కాంతి కళ్ళపై పడినప్పుడు కళ్ళు మూసుకోవడం ఇలాంటివి. సెకండ్ వచ్చేసి పరిధీయ నాడీ వ్యవస్థ. కపాల నాడులు. ఇవి మెదడు నుండి ఏర్పడే పన్నెండు జతల నాడులు. శరీరంలో అతి పొడవైన పెద్ద నాడి వచ్చేసి పదవ జత కపాల నాడి. దీన్ని వచ్చేసి వాగస్ వాగస్ నాడి అంటారు. ఇది హృదయ స్పందనను, క్లోమగ్రంథి స్రావాన్ని తన ఆధీనంలో ఉంచుకొనును. అతి చిన్న నాడి వచ్చేసి అబ్డ్యూసెన్స్ నాడి. ఇది కన్నులో ఉంటుంది. నెక్స్ట్ వెన్నునాడులు. ఇవి వెన్నుపాము నుండి ఏర్పడును. వీటి సంఖ్య వచ్చేసి ముప్పై ఒకటి జతలు. మొత్తం పరిధీయ నాడీ వ్యవస్థలోని నాడుల సంఖ్య వచ్చేసి నలభై మూడు జతలు. మూడవది వచ్చేసి స్వయంచోదిత నాడీ వ్యవస్థ. ఇది శరీరంలో స్వయంగా పనిచేసే వ్యవస్థ. దీనిలో రెండు రకాల నాడీ వ్యవస్థలు కలవు. ఇవి ఒకదానికొకటి వ్యతిరేకంగా పనిచేయును. తర్వాత నాడీ కణం. ఇది నాడీ వ్యవస్థ యొక్క నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణం. ఇవి జంతు సామ్రాజ్యంలో అతి పొడవైన కణాలు. ఇవి ఒకసారి నశిస్తే తిరిగి ఏర్పడవు. ఇవి సమాచారాన్ని ఒక ప్రదేశం నుండి ఇంకొక ప్రదేశానికి విద్యుత్ రసాయన ప్రవాహ రూపంలో సరఫరా చేయును. నాడీ కణాలతో పాటు నాడీ వ్యవస్థలో పది నుంచి యాభై రెట్లు గ్లియర్ కణాలు ఉండును. ఇవి నాడీ కణాలకు యాంత్రిక ఆధారం. ఈ సమాచార ప్రవాహానికి తోడ్పడే ముఖ్య అయాన్స్ వచ్చేసి సోడియం మరియు పొటాషియం. నాడీ ప్రచోదనం నిమిషానికి వంద మీటర్ల వేగంతో ప్రయాణించును. నాడీ త్వచానికి వెలుపల అధిక మొత్తంలో ఉండే అయాన్లు వచ్చేసి సోడియం అయాన్స్. కొనత కొన త్వచానికి లోపలి వైపున అధిక మొత్తంలో ఉండే అయాన్లు వచ్చేసి పొటాషియం పొటాషియం అయాన్స్. మీకు ఈ వీడియో నచ్చి ఉంటే దయచేసి వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.